యేసు ఒక్కడే దేవుడు యేసే క్రీస్తు యేసే దేవుడు యేసే దేవుడు యేసే నిజమైన దేవుడు ఒక్కరే యేసే నిజమైన దేవుడు యేసుక్రీస్తే మహాదేవుడు యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు నిజమైన దేవుడు ఆమే దేవుడు ఏసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు ఆయనే నిజం ఆయనే రుజువు మరి భూమి మీద ఏ దేవుడు లేడు ఏసుక్రీస్తే నిజమైన దేవుడు మీకేమన్నా సందేహం ఉంటే ఎలా నిజం రురూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మా టీం సిద్ధంగా ఉంది వెల్కమ్ దేవుడు ఒక్కడే ఆ దేవుడైన ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే ఆయనే సర్వ సృష్టికి రక్షకుడు ఆయన తప్ప ఎవరైనా విశ్వాసం ఉంచినా నరకం తప్పదు అందుకనే ఏసుక్రీస్తుని నిజమైన దేవునిగా అంగీకరిస్తే నరకం నుండి తప్పించబడినాను అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు మాట అన్నాడు నేనే మార్గమును సత్యమును జీవమును నా ద్వారా తప్ప ఎవరినో మరలోకి రాజ్యం పోలేడు కనుక ఆ ప్రభువుని దేవునిగాను రక్షకునిగాను అంగీకరించి ఆ దేవుని సన్నిధిలో చేరాలి అనుకుంటే నీ వివరమైన సరే ఎందుకనంటే భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సోదరులు అందుకనే మిమ్మల్ని అందరిని ప్రేమించి ఈ సువార్త క్రీస్తుని కూర్చి మీకు తెలియచేస్తున్నాం మీకు అందరికీ శుభం కలిగింది కాక